Hi friends, welcome to Vasavi Arts and Craft YouTube channel. ఈరోజు మన video model hand. Model hand అంటే బుట్ట హ్యాండ్ అనమాట. సెంటర్లో కుచ్చిళ్ళు. అయితే చాలామంది కుచ్చిళ్ళు పెట్టిన బ్లౌజు వేసుకు చూడడానికి అయితే కుచ్చిళ్ళు బాగుంటున్నాయి సాఫీగా, వేసుకుంటే బుట్టలా పక్క పక్కన లెగుస్తున్నాయి అని కామెంట్లో చెప్తున్నారు. ఆ బుట్టలా లేవకుండా ఆ కుచ్చిని ఎలా పెట్టుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా చాలా బాగా కుట్టుకోవచ్చు అనమాట. అస్సలు పైకి అనేది లేవదు. నేను కుట్టే పద్ధతి పైకి అనేది లేవదు. అలా కుట్టు ప్రతి కుచ్చికి ఎలా వేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇది హ్యాండ్, ఇది లైనింగు, ఇది కుచ్చిళ్ళకి. పొడవు ఎనిమిది, లూజ్ ఎనిమిదిన్నర. మామూలు హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటాము అలాగే కట్ చేసుకోవాలి. ఇలా మూడు అంగుళాలకి దింపి పెట్టుకుని హ్యాండ్ షేప్ ఎలా ఇస్తామో అలాగే ఇచ్చుకోవాలి. ఓకే, ఇక్కడ నుండి ఒక నాలుగు అంగుళాలకి ఇలా క్రాసు, ఐదు కానీ, అంటే మనం ఇక్కడ ఉండే గ్యాప్ని బట్టి నేను ఇక్కడ ఐదు ఇస్తున్నాను. ఈ కొలతకి ఇలా ఐదు క్రాస్ అనేది సరిపోద్ది. ఇలా ఐదు అంగుళాలు క్రాస్ తీసుకుని ఇక్కడ ఇలా రౌండ్ ఇచ్చుకుంటూ ఈ షేప్ అనేది ఇవ్వాలి. మీకు షేప్ తెలియడం కోసం ఇక్కడ కటింగ్ ఇచ్చేసుకుంటే కరెక్ట్గా షేప్ అనేది తెలుస్తుంది. ఇలా షేప్ అనేది తెలుస్తుంది. అంటే ఈ కటింగ్ ఈ కటింగ్ కలుపుకుంటాం ఇలా. అలాగే ఈ కటింగ్ ఈ కటింగ్ కలుపుకుంటే మీకు హ్యాండ్ కరెక్ట్ పొజిషన్లో వచ్చేస్తుంది. ఈ మధ్యలో కుచ్చిళ్ళు పెట్టుకుందాం ఈ క్లాత్తో. ఆ కుచ్చు లేవకుండా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇలా డాటు డాటు కలిసేలా చూసుకుని గోటు వేసుకోవాలనుకుంటే ఇలా పెట్టుకుని చుట్టూ కుట్లు వేసుకుని గోటు వేసుకోవాలి. అదే తిరగేసుకోవాలి అనుకుంటే లైనింగ్ దీని మీద పెట్టుకుని తిరగేసుకుంటాం. మనం ఇప్పుడు గోటు వేసుకుంటున్నాం, అందుకని చుట్టూ కుట్లు వేసుకుని యాడ్ చేసుకుందాం వీటిని.
ఇప్పుడు గోటు వేసుకోవాలి. వేరే అదర్ కలర్ ఉంటే అదర్ కలర్ వేసుకోవచ్చు, కాకపోతే ఈ హ్యాండ్లో వీళ్ళు అదర్ కలర్ కాకుండా ఈ కలరే వేసేయమన్నారు. కటింగ్స్ మాత్రం ఇవ్వాలి, ఇస్తే గోటు అనేది బాగా వస్తుంది. దేనికైనా సరే కటింగ్ ఇచ్చుకుంటేనే గోటు బాగా వస్తుంది. ఇలా డబల్ వేసుకుంటున్నాం కదా. హ్యాండ్కి షేప్ వస్తుంది కాబట్టి ఈ హ్యాండ్ అయితే బాగుంటుంది. ఖర్చు ఎక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కటింగ్స్ ఇవ్వాలి.
ఓకే, ఇలా తీసు ఇలా కుట్టిన తర్వాత డబల్ స్టిచ్ వేసుకోవచ్చు. డబల్ స్టిచ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పాదవాసత వేసుకోవాలి. ఈ పద్ధతిలో గోటు వేసేదానికి ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడు ఇక్కడ అణిగి ఉంటుంది అనమాట, లేకపోతే పైకి లేసిపోద్ది. ఇక్కడ చూడండి, ఇది చూడండి పైకి లేస్తుంది కదా. ఇలా డబల్ పెట్టుకుని సన్నగా గోటు వేసుకోవాలి, థ్రెడ్ పెట్టినట్టు వస్తుంది అనమాట ఈ గోటు అనేది. ఓకే, ఇలా రెండు తయారు చేసుకున్నాం కదా, వీటిని పక్క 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 పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మధ్య క్లాత్ ఉంది కదా, ఈ మధ్య క్లాత్తో మనం చూడండి ఇలా పెట్టేసుకుంటాం. కుచ్చిళ్ళు ఇలా పెట్టేసుకుంటే ఏమవుతుంది, ఇక్కడెక్కడ కుడతాం, ఈ పైకి లేస్తాయి. ఈ పైకి లేవడం ఇష్టపడతలేదు. కట్టుకుంటే చూడడానికి బాగుంటుంది, కట్టుకుంటే ఇలా లేసిపోతున్నాయి. అలా లేవకుండా ఉండాలి అంటే నేను చెప్పిన ఈ పద్ధతిలో వేసుకోండి, ఇంకా అస్సలు లేవదనమాట. ఇలా కుట్టు వేసేయాలి. కుట్టు వేసేస్తే నొక్కు ఉంటుంది, కానీ కొంచెం టైం తీసుకుంటుంది. మరి టైం తీసుకున్నా అందంగా ఉంటుంది. ఓకే, అసలు ఆ లోపల కుట్టు కూడా కనిపించదు. నేను కొంచెం మ్యాచింగ్ వేయలేదు, మీకు కుట్టు కనిపించడం కోసమని నేను మ్యాచింగ్ వేయలేదు. మ్యాచింగ్ దారం వేస్తే ఇంక అస్సలు కనిపించదు. ఇలా వేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని కదలకుండా ఇలా పట్టుకుని ఇంకా అసలు లేవదనమాట. ఇంకా లే కట్టుకుంటే ఇలా లేవడాలు ఉండవు ఇలా వేసుకున్న దానికి. ఎందుకని ఈ కుట్టు నొక్కుతుంది కదా, అందుకని లేవదనమాట.
బుట్ట వేయడం మామూలుగా బుట్ట పెట్టే చూపిస్తున్నారు, కానీ ఇలా వేయడం ఎవ్వరూ చూపించలేదు మీకు. నేను చూపిస్తున్నాను, ఇలాగే వేసుకోండి, బుట్ట లేవదు. చక్కగా కుచ్చి కుచ్చి అంతా సాఫీగా అణిగి కనపడుతుంది అనమాట. కుట్టు ఎక్కడ వేస్తున్నామో మీరు గమనించారా లేదో, ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగు ఈ ఫోల్డింగ్ పైనుంచి నాకు నీడగా కనపడుతుంది, ఆ దాని మీద వేస్తున్నాను. ఇలా ఎన్ని కుచ్చిళ్ళని పెట్టేస్తాం, మాకు కా మనకు కావాల్సినంత పెట్టుకోవాలి కదా అని అనుకోవచ్చు. అలా అనుకుంటే మనం పైన క్రాస్ తీసాం కదా, ఈ ముక్క ఈ క్రాస్ తీసాం కదా, ఆ క్రాస్ దీని మీద పెట్టుకుంటే ఎంత వేసుకోవాలి కుచ్చు అనేది తెలిసిపోద్ది, సరిపోద్ది. ఇంకా ఇంత అవసరం ఉండదు కదా. కావాలి ఖర్చు లోపలికి ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకొంచెం పెట్టుకో, ఇంకొక కుచ్చు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే కొంచెం ఇలా జరుపుతాం, అటు కుచ్చి ఇటు అటు ఇటు కూడా ఖర్చు ఖర్చు ఎక్కువ ఉంటుంది అనమాట. ఓకే, మనం దీనంతా మనం చూసుకుంటున్నాం. కొంచెం ఎగస్ట్రా ఉండాలి కాబట్టి ఎగస్ట్రా అటు కొంచెం ఇటు కొంచెం. ఓకే, అటు కొంచెం ఇటు కొంచెం ఎగస్ట్రా ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఇది కట్ చేసేసుకోవాలి.
లైనింగ్ వేసుకుంటే బాగుంటుంది. దీనికి లైనింగ్ వేసుకుని తిరగబెట్టేసుకుందాం. ఇంకా దీన్నే లైనింగ్ వాడేసుకోవచ్చు. లైనింగ్ అక్కర్లేదు అనుకుంటే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు, మన ఇష్టం. లైనింగ్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా తీసాం కదా, అది కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. ఓకే, కరెక్ట్గా వచ్చింది చూసారు కదా. మనకి చెయ్యి ఎంత ఉందో అంత కుచ్చిళ్ళు అనేది పెట్టుకున్నాం. ఈ ఖర్చు ఉంది కదా, కనిపించకుండా కట్ చేసేసుకోవచ్చు. ఆ ఖర్చుని ఒకవేళ ఇది పీచు రాని క్లాత్ కాబట్టి, ఇది పీచు రావట్లేదు కాబట్టి నేను వేసేసాను. అదే పీచు వచ్చే క్లాత్ అయితే నేను ఇందాక చూపించాను కదా, లైనింగ్ పెట్టి తిరగేసుకోవచ్చు అనమాట. అలా తిరగేసుకుంటే బాగుంటుంది. చూసారా, హ్యాండ్ అసలు ఇలా ఇలా పెడితే లేచిపోద్ది. ఇప్పుడు ఇలా పెట్టినా కూడా లేవదు. ఇలా హ్యాండ్ ఇలా వేసుకుంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది హ్యాండ్, లేవదు అనమాట కుచ్చు. చాలామంది కుచ్చులు బుట్ట చేయి కావాలని పెట్టుకుంటున్నాం కానండి పైకి లెగుస్తున్నాయి అని అంటున్నారు. ఇలా పెట్టుకుంటే అయితే మాత్రం అస్సలు లేవదు. సెంటర్లోని షో బటన్ వేసుకోవచ్చు. ఇలా షో బటన్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట హ్యాండ్. ఓకేనా, మరి మంచి టిప్ చెప్పాను. హ్యాండ్ బుట్ట హ్యాండ్కి ఏ హ్యాండ్ కైనా సరే ఇలా ఇలా అణిగి ఉండే కుర్చీలు కావాలి అనుకుంటే ఇలా కుట్టు వేసుకుంటే పైకి అనేది ఒకటి ఇలా బుట్ట బుట్టలా లేవదు. మొత్తం బుట్ట బుట్ట హ్యాండ్ బాగా లేచే హ్యాండ్ వేరు, ఇలా మనం కావాలని బుట్ట పెట్టుకుని పైకి లేవకుండా ఉండాలి అనుకునే హ్యాండ్ వేరు. ఇదైతే పైకి లేవకుండా ఉండాలి, బుట్ట పెట్టుకుంటాం, ఇలా బాగుంటుంది, సాఫీగా ఉంటుంది. లేవకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్టు ఇలా కుట్టు వేసుకోండి, అస్సలు లేవదు, చాలా చాలా బాగుంటుంది. మరి ఈ మోడల్ అయితే మీకు నచ్చిందా? ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.